ఏంటి మురి మిక్చర్ చేయాలా?
అవును, ఈవినింగ్ టైం కదా, చాలా బాగుంటది.
వావ్, ఓకే డన్, చేసుకుందాం. కా మురి మిక్సర్కి కావాల్సిన పదార్థములు: ఆనియన్స్, టొమాటో, మామిడికాయ, నిమ్మకాయలు, కొత్తిమీర, సాల్ట్, వేరుశనగపప్పు, మురీలు, మరమరాలు అంటారు, పచ్చిమిర్చి.
ఆగండి. ఓకే.
ఆంటీ అంటే ఆహ్, మామిడికాయలు అన్ని సీజన్‌లో దొరకవు కదా! ఆప్షనలా?
అప్పుడు లేకపోతే ఓన్లీ ఆప్షన్. ఇప్పుడు మామిడికాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి వేసుకుంటాం, లేదు అనుకుంటే స్కిప్ చేసేసి నిమ్మకాయలు వేసుకుంటే సరిపోతుంది.
ఆంటీ కొంతమంది ఏమంటారు అది మామిడల్లం, మామిడల్లం గూడా వేసుకుంటారు గదా!
నిమ్మరసం వరకు. ఆప్చూర్ మామిడి అది ఫ్లేవర్ కోసమే, అది పులుపు అది ఏమి ఉండదు కదా, అంతే ఫ్లేవర్ కోసం.
మామిడికాయలు దొరకవని వేసుకుంటారు. ఓకే. ఓకే. దాన్ని ఈరోజు తినాల్సిందే అయితే.
ఓకే,
అందులో ఈవినింగ్ కదా, చాలా బాగుంటది. ఈవినింగ్ టైంలో ట్రై చేస్తారు అత్తి ఎక్కువ.
హ్మ్.
ఇది అంటే చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూర్చుని తినడానికి చాలా బాగుంటుంది.
ఓకే.
అయితే ఇప్పుడు మంచి గాలి వస్తుంది కదా, చేయండి,
ఓకే, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేసేద్దామా ఆంటీ?
తినేద్దాం.
సరే.
ఉమ్, చెప్పండి.
ఈ మురి మిక్సరు మేము అంటే మా కరోనా టైంలో లాక్డౌన్ పెట్టారు కదా, లాక్డౌన్ టైంలో ఏంటంటే సా ఈవినింగ్ టైము బయటకు వెళ్తే ఏమి దొరకవు. అది కాకుండా దీంట్లో ఆయిల్ అదేమి ఉండదు, మనం సొంతంగా మన ఇంట్లో మనం చేసుకుంటాం కాబట్టి వేరే ఏ కల్తీలు ఉండవు, హెల్త్కి మంచిదని చెప్పి ఈవినింగ్ స్నాక్స్ లాగా అలా చేసుకుని తింటాం. మరి ముఖ్యంగా వైజాగ్లో మాత్రం బీచ్ సైడ్ వెళ్తే ఇది చాలా ఫేమస్ అనమాట. చాలా ఇంట్రెస్ట్గా తింటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. వైజాగ్ వచ్చిన వాళ్ళు మురి మిక్సర్ టేస్ట్ చేయకుండా ఎవరు వదలరు. బయట నుండి ఎవరు వచ్చినా ముందు దాని టేస్ట్ చూస్తారు, చాలా బాగుంటుంది.
కానీ ఒక్కటి ఒక్కటి అంటే ఏంటంటే బీచ్ దగ్గర మనం తినేటప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళు కొంతమంది గ్లౌజు తొడుక్కుంటారు, కొంతమంది అలా హ్యాండ్తో పెట్టేస్తారు. పెట్టడం వల్ల ఏంటంటే ఆ డౌట్ మీద తినపించాలి అన్న వాళ్ళకి కూడా తినాలనిపించదు.
అందుకే ఏంటంటే మనం అలాంటివి ఇష్టపడం కాబట్టి అదే ఇంట్లో చేసుకుంటే మనం హైజీన్గా చేసుకుంటాము, చాలా బాగుంటుంది.
సో ఇలాగ
వేరే ఏ రకమైన ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే వేరే ఏమైనా వస్తాయని భయం ఉండదు. మన ఇంట్లో మనం చేసుకుంటాం కాబట్టి అన్నీ నీట్గా క కడుక్కొని కట్ చేసుకుని చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది.
ఉమ్,
ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇవి ఒకసారి ఇంట్లో మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే మేము చెప్పడం కాదు, మీరు చేసి తిని చూస్తే మీరే చెప్తారు వావ్ అని. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆనియన్స్ సన్నగా తరుక్కో.
ఉండండి.
మీకు ఎంత అంటే కొందరు ఆనియన్స్ తక్కువ ఇష్టపడతారు, కొంచెం ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి అది మీ రిక్వైర్మెంట్ కాదు, మీ ఇష్టం. కాకపోతే కొంచెం ఉంటే బాగుంటుంది, స్మెల్ కూడా ఆనియన్ ఫ్లేవర్ అది బాగుంటుంది కదా.
చూసి
కాయ
చాలా మంది మామిడికాయ తొక్కుతో కూడా వేస్తారు అంటే.
వేసేసుకోవచ్చు. చిన్న ఒగరే కదండి, ఏముంటుంది దాంట్లో, వేసేసుకోవాలి.
మురీలు ఎప్పుడు తెచ్చినా కూడా సింపుల్గా ఇవన్నీ మనకి ఇంట్లో ఎప్పుడు ఉంటానే ఉంటాయి కదా, నిమ్మకాయ, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కూడా.
పిల్లలు గూడా ఇష్టం పడతారు. కానీ వర్షం వచ్చినప్పుడు భలే ఉంటది కదా కమలా ఇవి తింటే.
వర్షాన్ని అలా చూస్తా మురి మిక్చర్ నోట్లో వేసుకుంటే సూపర్గా ఉంటది.
కున్ ఆంటీ కరోనా డేస్ ఐడియా ఉందా? గుర్తున్నాయా మీకు? మనం మురి మిక్చర్, పానీపూరి బయటికి అసలు ఎక్కడా ఎళ్ళకుండా ఇంట్లోనే
ఆ, బాగా ఇట్లే.
మేడ మీద ఎక్కేసేవాళ్ళం, టెర్రస్ మీద ఎక్కేసి రోజుకొక
అన్ని మేడ మీదే ఇంక.
ఆ,
ఐటెం చేసుకుని తినేవాళ్ళం. ఫుడ్గా కలిసి వచ్చింది మనకు కరోనా.
సా- పానీపూరి, చాట్ చేసినాము, బఠానీ చాట్.
ప్రేమలు ప ఎక్కువ పెరిగాయి కరోనాలో.
ఉమ్, ఉమ్, ఓకే.
<chuckles> హ్మ్.
పచ్చిమిర్చి సన్నగా తరిగేవాలి, అది కూడా.
పిల్లలు తినేటప్పుడు కొంచెం లావుగా తరుక్కుంటే బెస్ట్ ఏమో కదా ఆంటీ?
ఆ, కొంచెం చాలకి వేరుకోవటానికి బాగుంటుంది కాబట్టి, తినలేరు కదా చిన్నపిల్లలు, అందుకని కొంచెం లావుగా ఉంటే అది తీసి పక్కన పెట్టేస్తే సరిపోతుంది.
వాళ్ళకి ఆ! ఏరుకోవడానికి బావుంటది. హ్మ్. అవును.
ఓకే. తర్వాత మీరు కావాలంటే పీల్ చేసుకుని వేసుకోవచ్చు, లేదు ఇలా తొక్కతో తిన్నా మాకు ఇష్టమే అంటే అలా అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మేమైతే ఇలాగే తింటాం, ఎందుకంటే బా తొక్కలో కూడా మంచి పోషక విలువలు ఉంటాయి కాబట్టి వేసుకుంటాం.
మనమైతే ఫ్లేవర్ మిస్ అవ్వం కదా, అందు గురించి అన్ని ఇలా బాగుంటుంది.
ఆ, ఇలా సన్నగా ఇది సన్నగా తరుక్కోవాలి, సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు. ఓకే.
చిన్నప్పుడు ఉప్పు కారం వేసుకొని మామిడికాయ సీజనొస్తే ఆ చిన్న చిన్న పిందెలు గూడా ఆ!
ఎంత బాగుంటుందో కదా, చాలా.
ఇప్పటికి అలవాటు పోలేదండి. ఇప్పటికి ఆ మామిడికాయ చిన్నయి చూస్తే ఉప్పు కారం వేసుకొని అలా తినేస్తూ ఉంటాం.
ఉమ్, చాలా బాగుంటుంది.
అసలు మామిడికాయల్లో ఎన్ని రెసిపీస్ ఆర్తి, బోల్డ్.
బోలెడు మామిడికాయలతో.
ఓ కుప్పడు,
హ్మ్. ఒకరోజు మామిడికాయ పప్పు కూడా చేసుకోవాలి కమల.
చాలా బాగుంటుంది. చాలా మంది బీచ్ సైడ్ అటుకులు కూడా వేస్తారు మురి మిక్చర్లు, అలా కూడా వేసుకోవచ్చు కదా.
ఆ, ఆ, శుభ్రంగా ఆ, అంత బాగా
అటుకులేస్తారా ఆంటీ?
వేస్తారు కొంచెం మంది లైట్ లైట్ గా బీచ్ దగ్గర వేస్తారు ఆర్తి
కొంచెం శుభ్రంగా కడిగి,
అవునా?
ఎక్కువ.
వీడియో తీస్తున్నావు, శుభ్రంగా కడిగి సన్నగా తరిగిన కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర దీనికి మెయిన్ ఫ్లేవర్ అనమాట.
ఓకే.
ఉంటే కొంచెం చాట్ మసాలా వేసుకోండి, లేదు అంటే మీ ఇష్టం. చాట్ మసాలా ఇవన్నీ అంటే మళ్ళీ మనం షాపుల్లో తెచ్చుకుని అలా చేసుకుని ఏంటంటే మళ్ళీ దాంట్లో ఏవేవో కెమికల్స్ అనేవి అవి కలుపుతారు కాబట్టి ఇంకా మరి కొత్తిమీర ఫ్లేవరే బాగుంటుంది. ఇది కొంచెం ఎక్కువ వేసుకోండి సరిపోతుంది.
కేకే బౌల్.
దాంట్లో కొంచెం కారం, ఉప్పు, కారం, ఈ కారం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో.
హుహు. ఓకే.
ఫస్ట్ ఆనియన్స్ వేయండి.
వేసి దీంట్లో కొంచెం ఇదిగో మామిడికాయ ముక్కలు కలుపుకోండి. అందులోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా కలిపి వేసేసానండి. టొమాటో టొమాటో కొత్తిమీర, ఒక హాఫ్ నిమ్మకాయ, హాఫ్ చెక్క, దీంట్లో కొంచెం సాల్ట్, అంటే మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. కారం కొంచెం ఎక్కువ ఘాటుగా తింటామనుకుంటే కొంచెం ఎక్కువ కారం వేసుకోండి, లేదు అంటే కొంచెం కారం తక్కువ వేసుకోండి. కారం నేనైతే చిన్న స్పూన్తో రెండు వేసాను. దీంట్లోనే ఇది కొంచెం ముందు మిక్స్ చేయాలి. బాగా కలిసే వరకు మిక్స్ చేసి ఒక హా కొంచెం నిమ్మరసం పిండ పిండండి. అయితే గింజలు పడకుండా చూసుకోండి. గింజలు పడితే ఏంటంటే కొంచెం చేదు వస్తుంది కాబట్టి అలాగా
ఓకే.
నిమ్మరసం దీంట్లో ఇప్పుడు మురి వేసి మిక్స్ చేసుకోండి.
వావ్!
అది మురి వేసినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువగా కలపాలి, అంటే ఈ వాటర్ అంతా మురికి కొంచెం పడితే బాగుంటుంది అనమాట. మురీలు పుల్ల పుల్లగా ఉండి మీకు ఉండి దీంట్లో వేసుకుంటే కొంచెం బూందీ కానీ, లేదు అంటే మిర్చి బజ్జీ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఇంకా
హుహుహు. ఆ! మిక్స్చర్ గూడా యేసుకుంటారు గదా ఆంటీ! బూందీ గాకుండా చాలా మంది.
ఏదైనా అంటే మొత్తం మిక్సర్ కూడా వేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట.
ఆ! హ్మ్. ఎందుకంటే మనం కమలా చూసావా బీచ్ సైడ్ ఆహ్, అదే ఏస్తారు.
అవునవును.
మిక్స్చరే ఏస్తారు.
అంతా బావుంటది గానీ బీచ్‌లో చేత్తో కలుపుతారు ఆర్తి, అదే నచ్చదు.
అదే బాగా. <chuckles>
ఇది ఏంటంటే మనం చేతులతో కాకుండా ఇలా గట్టి పట్టుకుని
చెయ్యితో కలిపితేనే ఫ్లేవర్ కమలా. ఆ
కానీ
చే
చెయ్యి.
వాళ్ళు చాలా మంది కదా!
కానీ గట్టిగా చేతితో నొక్కి పీసి నాకు కలిపితేనే టేస్ట్ బాగుంటుంది.
<chuckles>
అవును.
కాకపోతే ఏంటంటే అందరూ అలా ఇష్టపడరు
కానీ మన ఇంట్లో కాబట్టి పర్వాలేదు.
హ్మ్.
కాబట్టి ఇలా చేశాను అనమాట. ఇది ఏంటంటే చేతితో పిసికే కలపాలి అసలు లెక్క అయితే, మనం అలాగా ఇష్టపడం కదా, అందుకని ఇలా చేతితో కలుపుకుండా నేను స్పూన్ పెట్టి స్పూన్తో ఇలా కలిపాను. ఓకే, దీంట్లో కొంచెం ఇంకొంచెం కొత్తిమీర వేసుకోండి పైన. ఓకే, అది.
ఓకే.
సర్వింగ్ ఒక బౌల్ తీసుకొని అందులో తీసుకొని తినడమే.
అంతే. ఇదిగా
పలుకులు ఆంటీ వేయలేదు.
వేయండి.
లాస్ట్లో పలుకులు వేసుకోండి మీకు నచ్చినన్ని. కొంచెం కొందరు ఎక్కువ తింటారు, కొంచెం తక్కువే తింటారు, ఎవరి ఇష్టం అదే వాళ్ళది.
ఇది కూడా ఆప్షనలే కదా ఆంటీ?
కాబట్టి ఇది ఉంటే టేస్ట్ బాగుంటుంది. పలుకులు ఉండాలి, కంపల్సరీ ఉండాలి, కంపల్సరీ ఉండాలి.
అవును, కంపల్సరీయా? ఓకే.
అది ఓకే. అది ఇంగ్రీడియంట్స్ అన్నీ పెడుతున్నా అండి.
కావాలి
ఆనియన్, టొమాటో, నిమ్మకాయ, మామిడికాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కొత్తిమీర వేరుశనగ పప్పు ఇక్కడ ఓకే, వేరుశనగపప్పు, ఉప్పు, కారం, అంతే. రెడీ మురి మిక్సర్ అయిపోయింది.
పోయి
చాలా ఈజీ అండి, మీకు ఎంతో కష్టమేమి ఉండదు చేసుకోవడానికి కూడా.
అన్నీ ఒక దగ్గర తెచ్చి కూర్చొని హాయిగా ఇటు అటు వెళ్ళే కదిలే పని లేకుండా.
పొయ్యిల దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మనం ఎక్కడైనా ఆరు బయట కూర్చుని ఇలా కలుపుకుని తినాలి అని అంటే చాలా బాగుంటుంది అనమాట.
ఈవినింగ్ ఈవినింగ్ చాలా ఆస్వాదిస్తూ తినొచ్చు.
సండే ఈ సాయంత్రం పూట స్నాక్స్ లాగా తినొచ్చు, హెల్తీగా ఉంటుంది. దీంట్లో ఏ కల్ కల్తీలు ఉండవు, ఉప్పు కారం ఏ కాబట్టి
ఈవినింగ్ చూడండి, evening Families families terrace మీద కూర్చుంటారు కదా, టెర్రస్ మీద కూర్చొని అన్ని తెచ్చుకొని అలాగా అప్పటికప్పుడే చేసేసుకొని తినేసేయచ్చు బాగా ఫ్యామిలీ టైం.
Home made.
సరదాగా అందరం కూర్చుని తినొచ్చు. ఇది ఈవినింగ్ టిఫిన్ లాగా కూడా తినేయచ్చు. నైట్ భో అంటే భోజనాలు చేయకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు టిఫిన్ కింద అయినా చేసేయచ్చు.
Okay, super.
okay,
ఇప్పుడు తిని చెప్పాలి ఎలా ఉంది.
ఇప్పుడు చెప్పండి. ఓకే
నువ్వు చేయి పెట్టు, పర్వాలేదు, ఇలా చూపించు కెమెరాకి చెయ్యి. నాకు పెట్టండి అంటే
చూపించండి ఆంటీ టేస్ట్.
ఓకే.
ఏంటి టేస్ట్ చేసేస్తున్నావు ఆర్తి?
అస్సలు దీన్ని ఆగే పనే లేదు.
టేస్ట్ చేయాలి, మన సబ్స్క్రైబర్స్కి చెప్పాలి. Vah అమృతం.
ఆహా, ఇప్పుడు నేను కూడా, నాకు కూడా ఇవ్వరా ఏంటి మీరు?
టేస్ట్ చేయి కమలా. లేదు చేతిలో తింటావా?
ఇవ్వండి, పెట్టండి, చేతిలో వేయండి. చేతుల చేతుల కంటే ప్లేట్ ఏముంటుంది చెప్పు.
పచ్చిమిర్చి వచ్చింది కమలా, గట్టిగా వేసేయి.
అసలు మీరు కెమెరామ్యాన్కి పెట్టకుండా ఎలా తినేస్తారు మీరు?
పచ్చిమిర్చి తిన్నావా? నవలావా?
సూపర్, వాహ్ అమృతం.
Okay
Thanks aunty, thank you so much మాకు ఇంత మంచి మురి భిక్షని ఈవినింగ్ టైం చేసినందుకు.
okay
Thanks a lot aunty.
మంచి మంచి ఈవినింగ్ స్నాక్స్ కూడా చెప్పండి సిస్టర్, కరోనా టైంలో చేశారు కదా.
okay okay చేసుకుందాం, అన్నీ చేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి, ఒకేసారి అన్నీ చేయలేం కదా.
ఓకే, ఇంకెందుకు లేటు, ఒక లైక్ వేసే.